కందుకూరి రుద్రకవి కృత లీలా జనార్దనం మొదటి భాగం 4/10/25. దీన్ని బొమ్మలు బాపు గారు వేశారు. దీనికి doctor Shri Arudra, doctor R Anantha Padmanabharao గారు, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, ముళ్ళపూడి వెంకటరమణ వ్యాసాలు ఉన్నాయి ఇందులో. తర్వాత దీన్ని ఎస్బి బాలసుబ్రహ్మణ్యం గారు తన సొంత ఖర్చుతో దీన్ని ముద్రించి లోకానికి అందజేశారు. ఇది 2001లో వచ్చింది ఈ పుస్తకం. గాయకుడిగా జీనియస్, మనిషిగా అజాతశత్రు. మాకు ఆయన పరిచయం కలగడం భగవంతుడిచ్చిన వరం అని బాపు రమణులు. వదనం మధురం వచనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం చరితం మధురం గానం మధురం గాత్రం మధురం బాలు సరస్వతి రఖిలం మధురం అని కొద్దిగా మార్చి దానికి అలా చేశారు. బాలు గోపాలుడికి మేలు మేలు, నా దేహమే నీ వేణువై నీ గానమే నా జీవమై అన్నాడు రవీంద్రనాథ్ ఠాగూర్. వేణుగోపాలుడు అనగానే ముందుగా తోచేది వేణువు ఊదుతున్న త్రిభంగి వేణుగోపాలుడి చిత్రం. క్షణం తరువాతే వేణుగానం వినిపిస్తుంది. సంగీతానికి చిత్రకళతో ఈ అవినాభావ సంబంధం కల్పించిన వాడు వేణుమాధవుడు. సంగీత సాహిత్య శిల్ప చిత్రలేఖన కళలన్నీ లలితంగా పెనవేసుకొని ఒకదానికి మరొకటి శోభాయమానం చేస్తూ ఉంటాయి. కానీ నిజ జీవితంలో ఒక కళలో వైభవంగా వెలిగే వ్యక్తి జీవితాంతం అందులోనే తలముక మునకలై ఉంటారు తప్ప మరొక కళలో జరుగుతున్న కృషిని, వెలుగుతున్న జ్యోతులను అంతగా పట్టించుకో. అయితే సంగీత ప్రపంచంలో ధృవతారగా వెలిగే బాలుగారు చిత్రరచనా ప్రపంచంలో వెలిగే మరొక తార బాపుగారు. తిరుప్పావై మధుర పాసురాలకు రూపకల్పన చేసిన చిత్రాలు చూసి ముగ్ధుడైపోయారు. ఆ కళావైభవాన్ని పుస్తక రూపంలో తానే ప్రచురించి కళాభిమానులకు సమర్పించడం సన్మానాలను మించిన సన్మానం. తిరుప్పావై గుబాళించిన భక్తియుత శృంగార తారావళిలో పావనుడై ఆనందించిన రసహృదయ ఇప్పుడు రక్తి శృంగార వైభవాన్ని దర్శించగోర్తారు కోరారు. అష్టవిధ నాయికల నిష్ఠుర పుష్పాస్త్రాలతో కందుకూరి జనార్దన స్వామి అర్చించి వేధించి సాధించిన రుద్రకవి జనార్దనాష్టకానికి ఇప్పుడు రూపకల్పన చేశారు బాపు. ఇంకా ఇంతకు ముందు 3 పుష్కరాల నాడు జనార్దనాష్టకం పేరిట చిత్రాలు వేశారు. దానిని ఆనంద దివ్యమాల విఏకే రంగారావు గారు ప్రచురించారు. ఆనంద కావ్యమాల తిరిగి ఇన్నాళ్ల బాలుగారు పూనుకొని బాపుగారిచే మళ్ళా చిత్రకల్పన చేయించారు. ఈ రాగరంజిత ప్రబంధాన్ని నీరాజనార్దనం పేరుట సమర్పిస్తారు. ఆనాడు రోజులు ఈనాడు ఆనాడు రాజులు ఈనాడు ప్రజలు కళా పోషకులు. కానీ ఒక కళాకారుడు మరొక కళను ఈ విధంగా ఆదరించి గౌరవించడం విశిష్టం. ఒక ఊర్వశి ఒక తిలోత్తమను మెచ్చుకోవడం, ఒక వేణువు మరొక వేణువుతో శృతి కలపడం, ఒక రాగం అనురాగంతో ఒక జత కలపడం, అది బాలగోపాలుడి చేతి వేణువై వెలిగే ఈ బాలు గోపాలుని మేలు మేలు. ఒక రచయితగా నా వందనాలు. ముళ్ళపూడి వెంకటరమణ, జూన్ 2001.
కందుకూరు నెల్లూరు జిల్లాలో ఉంది. తాలూకాకు ఆ గ్రామ ముఖ్య పట్టణం నుండి కందుకూరు అనే పేరు చరిత్రలో కనపడు. అత్యంత ప్రాచీన కాలంలో దీన్ని పల్లవులు పాలించారు. వారి తరువాత తూర్పు చాళుక్యుల ఏలుబడిలో ఈ సీమ నాటి నుంచి కందుకూరు చరిత్ర కొంత స్పష్టంగా చెప్పచ్చు. వాస్తవానికి శాసన ప్రమాణ చరిత్ర రాసుకోగలిగే కొద్దిపాటి నగరాలలో మరీ ప్రాచీనమైంది కందుకూరు. మన తెలుగు లభించిన మొట్టమొదటి పద్యమయ శాసనంలో కందుకూరు ప్రసక్తి ప్రశస్తి రెండు ఉన్నాయి. క్రీస్తు శకం 848లో బెజవాడ రాజధానిగా గుణగ విజయాదిత్యుడు వేంగి దేశాన్ని పాలించాడు. పట్టం కట్టుకున్న మొదటి ఏడాది దక్షిణాదిని బోయగొట్టాలలో తిరుగుబాటు జరిగింది. అణచటానికి గుణగ విజయాదిత్యుడు సామంత సైన్యాలతో పండరంగడనేటువంటి విశ్వాసపాత్రుడికి సైన్యాన్ని ఇచ్చి పంపించి బోయగొట్టాలను సాధించి కట్టెపు దుర్గాన్ని బయలు చేసి పండరంగడు ఆ విజయాలు తీసుకున్నాడు. ఆ సీమపై ఆధిపత్యాన్ని గుణగ విజయాదిత్యుడు తన పక్ష పండరంగనికే ఇచ్చాడు. ఎక్కడ స్థానిక రాజధాని నిర్మించాలా అని ఆలోచిస్తుంటే కందుకూరును చూశారు. దాన్ని మెచ్చుకొని ఆ గ్రామాన్ని బెజవాడంత ప్రసిద్ధమైన దానిగా చెయ్యాలన్న విషయాన్ని ఈ కిందిలో ఉన్న తరువోజ పద్యం. పట్టంబు గట్టిన ప్రథమంబు నేండు బలగర్వముప్పగ బయలేచి సేన పట్టంబు గట్టించి ప్రభు పండరంగు పంచిన సామంత పదువతో బోయ కొట్టముల్ 12 గొని వేంగినాడు కొరల్చియ త్రిభువనాంకుశ బాణ నిసిల్ కట్టెపు దుర్గంబు కొడు బయల్చేసి కందుకూర్ బెజవాడ గావించే మెచ్చి. అప్పటికి ఎన్ని శతాబ్దం నుంచి ఉంటుందో కానీ క్రీస్తు శకం 848 దగ్గర నుంచి కందుకూరు స్థానిక రాజధాని అని చెప్ప.
పండరంగడు దీన్ని పెదవాడగా అంటే ముఖ్య నగరంగా మార్చాక ఈ దుర్గం దేశ చరిత్రలో సుస్థిరమైంది. తూర్పు చాళుక్యుల తరువాత ఈ ప్రాంతాలు తెలుగు చోళుల పాలనలో ఉండే. కాకతీయులకు వీళ్ళు అణకువగా ఉండేవారు. 1322లో ప్రతాపరుద్రదేవ మహారాజుల వారి కాజ్యంలో కామయ బొప్పనింగారు అనే ప్రముఖుడు కందుకూరు ఏలుతూ ఉండేవాడు. ఆయన ఈ ఊళ్ళో ఉన్న కలికేశ్వర స్వామి వారికి దానం చేశారు. దశావతారాల్లో ఇతర అవతారమూర్తులకు దేవాలయాలు దేశమంతటా కనపడతాయి. కానీ కలికేశ్వరుడికి ఒక్క కందుకూరు సీమలోనే గుళ్ళున్నాయి. ప్రతాపరుద్రుడి కాలం నుంచి కృష్ణదేవరాయల వారి కాలం దాకా ఈ ఆలయం కందుకూరులో అతి వైభవంగా ఉండే. ఈ దేవలకు కామయ బొప్పనింగారి నుంచి రాయసం కొండ మరుసయ్య దాకా ఎందరో కార్యకర్తలు చేసిన దాన శాసనాలు ఈనాడు కందుకూరులోని మసీదు గోడల్లో, పేర్లబావి మెట్లలో కనపడతాయి. కందుకూరి సీమ మహమ్మదీయుల చేతికి చెక్కిన వాళ్ళు కలికేశ్వరాయాన్ని పడగొట్టేసి కందుకూరులోని కలికేశ్వరాలయం నామరూపాలు నశించిన ఈ గ్రామానికి దగ్గరలోనే సుండి అనే ప్రదేశంలో మాత్రం ఒక కలికేశ్వరాల ఆలయ నామం నశించి పాత రూపంతో అలాగే రెగలిగా నిమ్మనాథుడి కాలంలో అంటే క్రీస్తు శకం 1709 కలికేశ్వరాలయం ఉండేదని చెప్ప. అతడు కురునంబి చరిత్ర అనే యక్షగానాన్ని వ్రాసి కలికి దేవతను పేర్కొన్నాడు. గ్రంథాదిలో ఆ దేవుణ్ణి ఇలా ప్రార్థించి ధవళగిరి సన్నినాథుని సన్నివాసుని ధవళౌరగ భూషితాంగు దివళాంశుధరన్ ధవళా భసిత త్రిపుండ్రుని ధవళాంగుని చుండి కల్కి దైవము. సుమారు 250 సంవత్సరాలకు పూర్వం సుండిలో కలికి దైవం ఉండేవాడని ఈ పద్యం వల్ల మనకు అర్థమవుతుంది. ఆర్ అనంత పద్మనాభరావు గారు ఇదంతా రాశారు. తర్వాత నేడు ఆ గ్రామంలో ఉన్న శివాలయమే పూర్వం కలికేశ్వరాలయంగా ఉండేదని.
నేటి పేరు తప్పని పరిశోధకులు భావిస్తారు. కల్కి దైవం శైవమూర్తే అని దీనివల్ల మనకు నిరంకుశోపాఖ్యానం కూడా రాశాడు కందుకూరి రుద్రకవి. కనుక వాస్తవానికి వైఖానస ఆగమాల ప్రకారం కల్కి విగ్రహం వైష్ణవమూర్తి. ఇది గుర్రం ముఖం, మానవ శరీరం రూపం, నాలుగు చేతులతో శంఖ చక్ర కేటకాలు ఖడ్గాలు ఉంటాయి. చుండి ఆలయంలో విగ్రహం ఎలా ఉందో నాకు తెలియదు. నేను చూడటానికి వెళ్ళిన ఆలయం తలుపులు తాళం వేసున్నాయి. ఒక పావు గంట సేపు పూజా పునస్కారాలు జరిపించడానికి ఎక్కడి నుంచో అర్చకుడు వచ్చి తలుపులు తెస్తారు. చుండిలో కందుకూరులో కలికేశ్వరాలయాలు ఉండేవని నికరంగా చెప్పచ్చు. కందుకూరులో ఈ దేవర పేరిట ఆలయమే అత్యంత ప్రాచీనం. ప్రతాపరుద్రుడి కాలంలో ప్రసిద్ధమైంది అంటే అంతకు పూర్వమే దానికి పేరు ప్రతిష్టలు ఉండి ఉండాలి. కాకతీయుల పాలన అంతరించాక కందుకూరి సీమలో రెడ్డి రాజుల ప్రాభవం పెరిగి అద్దంకి రాజధానిగా ప్రోలయ వేమారెడ్డి 1325 నుండి 1350 దాకా పాలించాడు. ఆయన శ్రీశైలానికి మెట్లు కట్టించాడు. ఎర్రాప్రగడ గారిని ఆదరించి వారి చేత కావ్యాలు చెప్పించుకున్నాడు. ఆయన అన్నగారి ముని మనవడు రాచవేమారెడ్డి 1430 దాకా రాజ్యం ఏలాడు. అతడు 1390లోనే 38లోనే ఒక సూర్యగ్రహణం నాడు కందుకూరిలోని జనార్దన స్వామి వారి ఒక పెద్ద తటాకాన్ని దానం చేసి, ఈ దాన శాసనం కందుకూరు కోటలోని మసీదు దక్షిణ స్తంభం మీద ఉంది. కందుకూరు జనార్దన దేవర గురించి తెలియవచ్చే శాసనాల్లో ఇది అతి ప్రాచీనం. క్రీస్తు శకం 1322 నుంచి కలికేశ్వరాలయం, 1398 నుంచి జనార్దనాలయం కందుకూరులో ఉండేవని మాత్రం ఈ శాసనాల వల్ల మనకి చెప్పచ్చు. కందుకూరు జనార్దనాలయం ఎవరు నిర్మించారో తెలియదు కానీ నిర్మాత విగ్రహం ఒకటి శిథిలమై ఆలయ ప్రాంగణంలో కనపడు. నాగ విగ్రహాలున్న చెట్టు చప్టా మీద తల విరిగిన విగ్రహం అది. ఈ ఆలయం కట్టించిన ఎవరు రెడ్డిరాజుదై ఉండాలి. గుడి ప్రతిష్ఠించిన వారి విగ్రహం ఆలయంలో ఉండటం సామాన్యమే, సహజం.
చుండిలో జనార్దనాలయాన్ని 1408లో మల్లారెడ్డి నిర్మించారు. అతడు అతని భార్య ఉన్న శిల్పం చుండి ఆలయ ప్రాంగణంలో ఉంది. 1398లో రాచవేముడి దానశాసనం ఉంది కనుక అంతకు పూర్వమే కందుకూరు జనార్దన దేవర ప్రతిష్ట జరిగి ఉండాలి. ఈ ఆలయాన్ని రాచవేముడనే వాడే కట్టించాడేమో అని ఊహ. కందుకూరులో చుండిలో కలికేశ్వరాలయంతో పాటు జనార్దనాలయం ఉండడం గమనించదగ్గ విషయం. ఈ ఇద్దరు దేవుళ్లకు సంబంధం ఉంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం జనార్దనుడే కల్కి రూపంలో యవనులను హూళులను సంహరించారు. ఈ పురాణ ప్రవచనం ప్రకారం వల్లనే, వచనం వల్లనే ఈ మసీదులో ఈ ఇద్దరి దేవర్ల గుళ్ళు వెలిశాయి అని అనుకోవచ్చు. కందుకూరులోని జనార్దనాలయం ఎవరు కట్టించిన ఆది నుంచి ఇక్కడ అంగరంగ వైభోగాలు ఉండే. రెడ్డి రాజుల తర్వాత ఈ సీమ కొన్నాళ్ళు గజపతుల పాలనలో ఉన్న ఉత్తరోత్తర విజయనగర సామ్రాజ్యంలో కలిసింది. ఉదయగిరి మొదలి దుర్గంగా ఈ సీమను కృష్ణదేవరాయ కార్యకర్త పాలించేవాడు. ఆ కాలంలోనే ఒక చాటువు పుట్టింది. ఉదయగిరి రాజ్యలక్ష్మికి సదనము నెల్లూరు. ఇట్టి సాధ్వీమణికి వదనంబు కందుకూర పదయుగళంబు ఆతుకూరు బట్టే పాడున. ఉదయగిరి రాజ్యలక్ష్మికి వదనమైన కందుకూరు ఆనాడు కళ్ళకళ్ళలాడుతూ ఉండి ఆ వైభవాన్ని ఈ క్రింది పద్యం చాటు. బంధుర విప్రవప్ర గృహభాసుర గోపుర సౌధ వీధిక బంధు తటాక కూప పరిపక్వ ఫలాన్విత వృక్షవాటికా గంధమత భ్రమ భ్రమర గాన విహారి కందుకూరికి సింధు పరీత భూములను చెప్ప యాములను చెప్పగ ఒప్పగు సామ్యమబ్బునే. సింధు పరీత భూములను చెప్పగా ఒప్పగు సామ్యమబ్బునే. ఓ దీని సౌమ్యం మరొకటి లేదంటే మహోన్నత వైభవం నిజంగా విజయనగర సామ్రాజ్య కాలం కందుకూరు అనుభవి. కృష్ణదేవరాయల వారి కార్యకర్తగా రాయసం కొండ మరుసయ్య ఈ ప్రాంతాల్లో ఉండి ప్రజానురంజకంగా పాలి తటాకాలు తవ్వించాడు, దేవాలయాలకు దానాలు చేశాడు. కందుకూరు జనార్దన స్వామి ఆయన ఇచ్చిన దానాన్ని ఈ క్రింది శాసనం తెలియజేస్తుంది. స్వస్తి శ్రీ జయాభ్యుదయ శాలివాహన శకవర్షంబులు 1442 అయ్యేటువంటి విక్రమ సంవత్సర వైశాఖ శుద్ధ 15 అంటే పౌర్ణమి శ్రీమాన్ మహామండలేశ్వర రాజాధిరాజ రాజపరమేశ్వర మూడు రాయరగండ అష్టదిగ్రాయ మనోభయంకర బాస తప్పుర రాయరగండ పూర్వ దక్షిణ పశ్చిమ సముద్రాధీశ్వర కర్ణాటక రాజ్యలక్ష్మీ మనోహర విజయనగర సింహాసనాధీశ్వర శ్రీ వీరప్రతాప శ్రీకృష్ణదేవరాయ మహారాజ రాజ్యభార దురంధరుడు భారద్వాజ గోత్రోద్భవులు అశ్వలాయన సూత్ర పవిత్రుడు అయిన రాయసం కొండమరుసయ్య వారు రాయసింహాసనాల మొదటి దుర్గమైన ఉదయగిరి దుర్గాధిపతిత్వాన్ని శ్రేస్తున్న శ్రీశైలానికి ఆగ్నేయ దిగ్భాగమైన స్కాందస్థానంలో అగస్త్య మహాముని ప్రత్యక్షమైన జనార్దన దేవుడి శ్రీమత్ సకల లోకేశ శంఖ చక్ర గదాధర కందుకూరి పురాణైక జనార్దన నమోస్తుతే అది సత్య నమ సయభక్తులను సాష్టాంగదండ ప్రణామంబు చేసి సమర్పించిన గ్రామాల ధర్మశిలాశాసనం. ఉదయగిరి రాజ్యానికి చెల్లి కందుకూరి సీమలోని పాలేటి ధరిని రావి అనే గ్రామము సర్వమాన్యముగా నేటి సోమగ్రహణ పుణ్యకాలం నెల్లూరి శాసన సంపుటంలో దీన్ని తీసి మనకు అందించారు. ఇలాగా సర్వమాన్యాలుగా ఎన్నో గ్రామాలు జనార్దన దేవుడు కొని ఆ రోజుల్లో ఆలయ ప్రతిష్ఠ జరిగితే దేవర మహోత్సవాలు పరివారం చేతను బంటుబడి డుగాండ్లను ధారబోయించి తమ నగరను మానపక్ష మహోత్సవాలు పళ్ళును భోగ జీతాలను ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో దేవాలయాలే కళాక్షేత్రాలు, సంగీత సాహిత్యాలు, నాట్యాలు గుళ్ళే పట్టుకొమ్మ. కందుకూరులో పూర్వం కల్కి జనార్దనుడే కాక సోమేశ్వరుడు కూడా ఆలయం ఉండే, దీనికి కూడా మణిమాన్యాలుండే. ఈ మూడు దేవాలయాలతో పాటు అంకమ్మ గుడి కూడా.
ఈ గ్రామ దేవత ఆమె. ఈ ముఖ్య దైవాలే కాక చిల్లర దేవతలు కూడా లేకపోతే ఊరి మధ్య ఇప్పుడు ఈత మొక్కులమ్మ గుడి ఉంది. ఈ దేవత కాళ్ల దగ్గర 3 మానవ శిరస్సులు. ఈ శిరస్సులు ఇంద్రసేన, భద్రసేన, రుద్రసేనుడు. ఈ దేవత కామాక్షిదేవి. 1353లో ఇటువంటి విగ్రహం ఒకటి అలంపూర్లో ఉంది. ఈ దేవత గురించి ఈ శిరస్సులకు సంగతి ధర్మపాల విజయం అనే కాంస్యకార వీర చరిత్రలో ఉంది. బహుశా ఈతముక్కులమ్మ విగ్రహం కందుకూరులో 14వ శతాబ్ది నుంచి ఉండి. మిగతా విషయాలు రేపు.